జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, పంచముఖ శివలింగం, హనుమాన్ దేవాలయం, శివ పంచాయతులు ఇవన్నీ ఒకే చోట మీరు చూసారా? మీరు ఎప్పుడైనా బిర్లా మందిర్ గోపురాన్ని పోలిన గోపురం ఉన్న ఆలయాన్ని మీరు ఎక్కడైనా చూసారా మంథనిలో? మరి ఈరోజు ఈ వీడియోలో అలాంటి ఆలయాన్ని మీరు చూడబోతున్నారు.
ఆంజనేయుడా హనుమాన్ జీ జై.
ఫ్రెండ్స్, ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత, ఇప్పటికీ చేద బావిలు అనేది మీరు ఎప్పుడైనా చూస్తున్నారా? మరి ఇక్కడ ఈ ఆలయంలో బావి, మరి స్వామివారి సన్నిధిలో ఈ బావిలోంచి ప్రతిరోజు పూజారి గారు నీళ్లు తీసి మరి ఆ లింగానికి అభిషేకం చేస్తూ ఆ స్వామివారికి పూజలు చేస్తూ శుభ్రపరుస్తూ తను కూడా రోజు తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటాడు. మరి ఫ్రెండ్స్, ఈ బావి కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్. 50 సంవత్సరాల క్రితం ప్రతిష్టాపించబడ్డ ఈ హనుమంతుని ఆలయం. మరి ఈ ఆలయాన్ని ఈరోజు మీరు కళ్యాణి కుకడపు ఛానల్ వీడియోలో చూడబోతున్నారు. ఈ ఆలయ విశేషాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మ, మేము ఈరోజు మంథనిలోని వాగడ్డ హనుమంతుని దేవాలయం ఎంతో పవర్ఫుల్ అని విని మరి మీ ఆలయాన్ని మా సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించడానికి వచ్చాము. నమస్తే అమ్మ.
నమస్తే. మాకు కూడా చాలా సంతోషం. ఆంజనేయ స్వామి చాలా పవర్ గల భగవంతుడు. ఆయన గురించి అందరు తెలుసుకోవాలని మాకు సంతోషం. ఆంజనేయ స్వామి దేవాలయం గురించి చెప్పాలంటే నా పేరు గంగూరి గంగమ్మ, రిటైర్మెంట్ టీచర్ను. నేను 60 ఏళ్ళ ఇక్కడనే ఉంటున్నా. మా అత్తగారి ఇక్కడనే. 1976 కంటే పూర్వం ఈ ఆంజనేయ స్వామి ఈ దేవుళ్ళన్నీ ఇక్కడ ఒక గద్దె మీద ఇవే దేవుళ్ళు రావి చెట్టు కింద ఉండే.
అమ్మ, ఇక్కడ రాళ్ళ చెట్టు అది ఏదో
రావి చెట్టు కిందనే ఉండేది. ఒక గద్దె ఉండి రావి చెట్టు కింద ఉంటే భక్తులందరూ పూజ చేసుకునేది. ఇక ఎవరికి తోచినప్పుడు వాళ్ళు పూజ, దీపరూపాలు, నైవేద్యాలు ఇది అని ఆచారం లేదు కానీ పూజ చేసుకునేది. భగవంతుడు అందరి కోరికలు తీర్చేది.
అమ్మ, మరి ఈ ఆలయాన్ని కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు?
1976లో గన్కోట సీతారాం లక్ష్మీబాయి వాళ్ళ పెద్ద కొడుకు అయినటువంటి గన్కోట పాపయ్య హైదరాబాద్లో ఉంటాడు. ఆయన భార్య సత్యభామ వాళ్ళు నిర్మించడం జరిగింది 1976లో దాతల యొక్క సహాయంతోనే. అప్పటి నుండి భగవంతుడికి రోజు పూజలు.
అమ్మ, ఈ ఆలయానికి సంబంధించి ఈ ఆలయ గుడి గోపురం మరి మంథనిలో ఏ ఆలయానికి లేని విధంగా కట్టారు అని మేము విన్నాము. మరి అది ఎక్కడి నుంచి డిజైన్ తెప్పించారు, ఎవరు నిర్మించారు, ఆలోచన ఎవరిది?
అప్పుడు మా బావగారు హైదరాబాద్లో ఉద్యోగం చేసేది. బిర్లా మందిర్లో ఎట్లాంటి డిజైన్ ఉన్నదో ఆ బిర్లా మందిర్ కట్టిన వాళ్ళనే తీసుకువచ్చి వాళ్ళ చేతనే డిజైన్ చేయించి హైదరాబాద్ పని వాళ్ళ చేతనే కట్టించారు.
మాటలలో చెప్పండి.
వాకిటి హనుమంతుడు ఏ కోరికలు కోరుకున్నా కూడా, పిల్లగాళ్ళు కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, అనారోగ్యం ఉన్నా కూడా తీరుస్తాడు. దానికి అప్పాల పేరు వేయించడం, అభిషేకం చేయించడం, సింధూరం చేయించడం. అంతేకాకుండా నాకు ఒక పెద్ద మనిషి మా వీధిలో ఆమె చెప్పింది, 11 రోజులు తెల్లారుజాము లేచి స్నానం చేసి హనుమంతుని చుట్టూ తిరిగి 11 ప్రదక్షిణాలు తిరిగితే హనుమంతుడు మొత్తం మనం ఏం కోరికలు కోరుకుంటే తీరుస్తాడు తప్పకుండా. మా ఆంజనేయ మన వాకిటి ఆంజనేయ స్వామి మౌనంగానే అన్ని కోరికలు, పిల్లగాళ్ళు లేని వాళ్ళకు పిల్లగాళ్ళు, అనారోగ్యం ఉన్న వాళ్ళకు, తర్వాత ఉద్యోగం కావాలనుకున్న వాళ్ళు, చదువు కావాలనుకున్న వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి హనుమంతుడికి ప్రదక్షిణాలు చేస్తూ మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. హనుమంతుడికి వడమాలలు శ్రేష్టం, కొబ్బరికాయలు కొట్టడం, సింధూరం వేయడం, అభిషేకం చేయడం, ఇక్కడ కూడా పూజలు చేస్తుంటారు. చాలామంది భక్తులు వచ్చి దీపానికి నూనెలు, సింధూరాలు అన్నీ ఇచ్చిపోతుంటారు.
మరి ఇప్పుడు మీరు హనుమంతుని గురించి విన్నారు కదా, మరి పంచముఖ నాగేంద్ర స్వామి గురించి మీరు ఈ వీడియోలో వినబోతున్నారు. మరి చూస్తూనే ఉండండి కళ్యాణి కుక్కడపు ఛానల్. అమ్మ, మరి మరొక విషయము, మరి ఈ పంచముఖ శంకరుడు ఎప్పుడు ప్రతిష్టాపన చేశారు? మరి ఈ లింగంలో చాలా రకమైన విశిష్టత ఉంది, పవర్ ఉంది అని మేము విన్నాము. దీని గురించి మాకు కొంచెం చెప్పరా?
దీన్ని కూడా గన్కోట పాపయ్య సత్యభామ కుమారుడైన రాజేంద్ర ప్రసాద్, అపర్ణ గారు, ప్రశాంత్ అపర్ణ గారు, ప్రహ్లాద్ నీలిమ గారు, దీప అల్లుడు, బిడ్డ అల్లుడు శ్రీనాథ్ గారు, వాళ్ళందరూ కలిసి ఈ ఏప్రిల్ 2025 ఏప్రిల్ 10వ తారీఖు నాడు ప్రతిష్ఠ చేయడం జరిగింది.
మొన్న మొన్ననే.
అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే పానవాట మీద శంకరునికి లింగమే ఉంటుంది అన్ని చోట్లలో, కానీ 5 ముఖాలు ఉన్నాయి, నాగమయ్య ఉన్నది, కింద కూడా నాగమయ్య ఉన్నది.
ఇక్కడ
అక్కడ పానవాటం నుండి నీళ్లు పోయేదానికి కూడా నంది ముఖం ఉన్నది.
నాగమ్మ.
అందుకని చెప్పి నాగమయ్య సంతాన కారకుడు కనుక పంచముఖ నాగేంద్ర స్వామి అని ఈ దేవునికి కూడా పేరు పెట్టుకోవడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున గన్కోట సత్యభామ వాళ్ళ కుమారులు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతిష్టాపన నిర్వహించారు. 2025 ఏప్రిల్ 10వ తారీఖు నాడు ప్రతిష్టాపన చేయడం జరిగింది. అయితే ఈ భగవంతుని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ బయట ఉండడం వలన మంచిగా అందరూ కూడా నీళ్లు పోసుకోవచ్చు. నందీశ్వరుని కూడా ప్రతిష్ఠించారు. నందీశ్వరుడు ఎప్పుడు శివుని చూస్తూ ఉన్నాడు. నందీశ్వరుడు ఎప్పుడు ఎదురుగా ఉంటాడు, కానీ ఇక్కడ పనవాటానికి నంది ముఖంలోంచి మనం పోసిన నీళ్లు బయటకు వస్తున్నాయి. ఇది ప్రత్యేకత. ఇక్కడ మనం అందరం కూడా రోజు పూజలు, అభిషేకాలు, బిల్వపత్ర పూజలు అందరం చేసుకుంటున్నాం.
ఓం నమ శివాయ అమ్మ. అమ్మ, మరి ఈ ఆలయంలో ఇంత చిన్న స్పేస్ అయినా ఎంతో నీట్గా పూజారి కానీ ఆ విగ్రహాలకి పూజ కానీ ఎంతో శుభ్రంగా పరిశుభ్రంగా చాలా బాగుంది. మరి ఈ ఆలయ పూజారి కూడా మేము ఒకసారి హ్యాట్సాప్ చెప్పాల్సిందే.
ఔదాన్ రాజశేఖర్ శర్మ అని చేస్తున్నాడు 10 ఏళ్ళ.
ఎందుకంటే ఆ రాజశేఖర శర్మ గారికి కూడా మేము మా ఛానల్ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే అంత శుచిగా అంత శుభ్రంగా ఆలయాన్ని దేవతలని ఉంచి పూజ చేయడం కూడా మాకు చాలా మంచిగా అనిపిస్తుందమ్మా. అమ్మ, ఇటు వెనక భాగంలో ఏదో ఉంది ఈ ఆలయంలో, అది ఏంటిది?
ఇది దేవాలయానికి అనుబంధంగా కట్టిన ధర్మశాల. అయితే గన్కోట సీతారాం లక్ష్మీబాయి వాళ్ళ కుటుంబ సభ్యులు వేరే వాళ్ళ దగ్గర కొని స్థలం ఇచ్చారు భగవంతునికి.
ఓకే.
ఆ స్థలంలో దాతల సహకారంతో వీధడి మంది మాకందరికీ తెలిసిన వాళ్ళు, మా కుటుంబ సభ్యులు అందరి సహకారంతో కింద హాలు, పైన మీద 3 రూములు, పైన ఇంకా పైన 2 రూములు కట్టడం జరుగుతున్నది. పూర్తి అయిపోయింది. దీన్ని కూడా 2025 ఏప్రిల్ 10వ తారీఖు నాడే ప్రారంభోత్సవం చేశారు. కానీ ఇంకా పనులు జరుగుతాయి.
విన్నారు కదా ఈ ఆలయ చరిత్ర. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ బావిలో నీరు. మేము కూడా ఈరోజు ఆలయానికి వచ్చాము కదా, మరి ఈ బావిలోని నీరు తీసి మాకు కూడా ఆ శివయ్యకి అభిషేకం చేయాలని అనిపిస్తుంది ఫ్రెండ్స్. శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మరి చూస్తున్నారు కదా, మరి ఒక్కసారి శివయ్యకు నీళ్లు అభిషేకం చేస్తుంటే మరి 5 ముఖాలకి అర్పణ జరుగుతుంది కదా. మరి ఇలాంటి లింగము మీకు ఎప్పుడైనా ఎక్కడైనా కనిపించిందా? కనిపిస్తే మాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఆ శివయ్యకు అభిషేకం చేస్తుంటే మరి ఆ నాగేంద్రుడికి కూడా అభిషేకం జరిగి మరి ఆ నందీశ్వరుడి ముఖంలోంచి నీరు ఎలా వెళ్తుందో మీరు చూస్తున్నారు కదూ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీరు ఎప్పుడైనా పంచముఖ నాగేంద్ర స్వామి దేవాలయాన్ని చూసారా? చూస్తే కామెంట్ రూపంలో ఎక్కడ ఉంది అనేది మాకు కూడా చెప్తారు కదూ. హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు మీరు ఈ వీడియో చూసారు కదూ. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్ కూడా చేస్తారని మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తుంది Kalyani Kukkadapu. Please like, share, subscribe.